హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇది వచ్చేసి మంచి EasyRecipes అనమాట. కొంచెం చాక్లెట్, అలాగే వైట్ చాక్లెట్ కానీ డార్క్ చాక్లెట్, లేదంటే నార్మల్గా చాక్లెట్ ప్రిఫర్ చేసేవాళ్ళు, ఇష్టంగా తినేవాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అనమాట. సో యాక్చువల్గా నేను కేక్ చేసినప్పుడు వన్ ఆఫ్ the cake ఒక బేస్ అనేది నాకు మిగిలిపోయింది. సో దాన్ని ఏం చేశానంటే మిక్సీలో పౌడర్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ కాంపౌండ్. ఒకవేళ మీ దగ్గర డార్క్ కాంపౌండ్ ఇలా చాక్లెట్ లేదు అంటే కనుక నార్మల్ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి వాటిని తీసుకుని డైరీ మిల్క్ ఆ చాక్లెట్స్ని డబుల్ బాయిల్ మెథడ్లో కొంచెం దాన్ని కరిగించుకోవాలి. లేదు అంటే నార్మల్గా మనం గ్యాస్ మీద పెడితే ఏమవుతుందంటే చాక్లెట్ ఆల్రెడీ తీయగా ఉంటుంది కదా, సో దాన్ని ఇంకా వేడి చేస్తే ఏంటంటే చేదుగా అనిపిస్తుంది. సో అందుకని కింద వాటర్ పెట్టుకొని దానిపైన చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి నా దగ్గర కొంచెం మిల్క్ మేడ్ కూడా ఉంది. సో ఆ మిల్క్ మేడ్ తీసుకుంటున్నా. షుగర్ వేసుకునే దానికన్నా మిల్క్ మేడ్ అయితే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, కోవా ఫ్లేవర్లో ఉంటుంది కాబట్టి. సో అలాగే మనం ఎక్కువ షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు మిల్క్ మేడ్ వేసుకుంటే. సో సేమియాలో కూడా మ్యాక్సిమం అది ప్రిఫర్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఏదైనా కూడా టేస్ట్ని కొంచెం ఎన్హాన్స్ చేస్తుంది అనమాట, ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, సో దీన్ని ఇలా కంటిన్యూస్గా మనం కదుపుతూ ఉంటేనే అది మెల్ట్ అవుతుంది అనమాట. లేదు అంటే కనుక అలానే ఉంచేస్తే అది మెల్ట్ అవ్వదు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒకవేళ మీకు ఇలా కేక్ బేస్ లేదు నార్మల్గా అంటే బ్రెడ్ ఉంటుంది కదా, మిల్క్ బ్రెడ్, దాన్ని కూడా మనం క్రష్ చేసుకొని దాంట్లో ఇట్లా మిల్క్ మేడ్ యాడ్ చేసుకొని, ఇది వచ్చేసి నాకు ఒక పావు కేజీ వరకు ఉండి ఉంటుంది బ్రెడ్ కింద బేస్, కేక్ బేస్. సో దాంట్లో నేను ఒక 2 స్పూన్స్ మిల్క్ మేడ్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ చాక్లెట్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి 3 స్పూన్స్ యాడ్ చేసాను. ఒకవేళ మీరు కొంచెం చాక్లెట్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి ఇంకొంచెం. సో ఇవే అనమాట ఇంగ్రీడియంట్స్, ఏమి ఉండవు, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మీరు నాకు తెలిసి ఒకవేళ బార్బిక్యూలో అక్కడ వాళ్ళు స్వీట్స్ ప్రొవైడ్ చేస్తారు కదా, దాంట్లో ఇది కూడా one of the cake related ఒక బాల్స్లా చేసిస్తారు. సో చాలా బాగుంటాయి, యమ్మీగా ఉంటాయి. మనం 1 or 2 తినగలం కానీ అంతకన్నా ఎక్కువ అయితే తినలేము. బట్ ఇలా అయితే చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా డ్రైగా ఉంది, మనకి ఇలా ఉండ అవ్వట్లేదు అంటే కనుక లైట్గా గ్యాస్ మీద పెట్టుకోండి, మరీ ఎక్కువసేపు అక్కర్లేదు. జస్ట్ ఆ కడాయి వేడయ్యేంత వరకు మనం మళ్ళీ ప్రీ హీట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఇలా బాల్స్లా అవుతాయి అన్నమాట. సేమ్ దీన్నే కేక్ పాప్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. దానికి ఇంకొకటి ఏంటంటే వీటిని చాక్లెట్ సిరప్లో డిప్ చేసుకొని పైన మనకి షుగర్ బాల్స్ అవి యాడ్ చేసుకుంటే అది కేక్ పాప్స్ అయిపోతాయి. పిల్లలకి కూడా అవి లాలీపాప్స్లో బాగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఇది ఉంది కదా, అక్కడ కేక్ బేస్లో మనం వెనిలా అన్నా వేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ బేస్ అన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఇప్పుడు వెనిలాది ఉంది కాబట్టి అది యాడ్ చేసి దాంట్లో నేను chocolate syrup and this condensed milk కూడా యాడ్ చేశాను.
యాడ్ చేసి ఇక్కడ బాల్స్లా చేస్తున్నాను. సో నాకు ఆల్మోస్ట్ ఒక 15 to 20 అలా ఆ మధ్యలో CakeBalls అయితే వచ్చినాయి నాకు. సో చాలా బాగుంటుంది. చాలా కేక్ కాదు, చాక్లెట్ తినే వాళ్ళకి బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో మనం అన్నీ యాడ్ చేసినా కానీ చాక్లెట్ ఫ్లేవరే ఎక్కువ తెలుస్తుంది. మిగిలిన ఏ ఫ్లేవర్ కన్నా చాక్లెట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. మీకు చాక్లెట్ డార్క్ కాంపోనెంట్ ఇవి కావాలి అనుకుంటే మనం దగ్గరలో బేకరీ మెటీరియల్స్ ఉంటాయి కదా, రా మెటీరియల్స్ సప్లై చేసే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఇది 150 అట్లా ఉంటుంది. చాలా పెద్ద చాక్లెట్ వస్తుంది. చాలామంది బేకరీ వాళ్ళు కానీ హోమ్ మేడ్ చాక్లెట్ చేసేవాళ్ళు కానీ అక్కడే తీసుకుంటారనమాట. సో ఇలా అయితే నేను ఈ రెసిపీ కంప్లీట్ చేశాను. Thanks for watching.